Welcome to Agmarks. ఈ వీడియోలో మనం సుస్థిర వ్యవసాయ పద్ధతుల ద్వారా బొప్పాయి సాగు గురించి తెలుసుకుందాం. బొప్పాయి మొక్క ఉష్ణమండల వాతావరణంలో అధికంగా పెరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలలోనూ అలాగే తమిళనాడు, కర్ణాటక ప్రాంతంలో బొప్పాయి అధిక మొత్తంలో సాగు చేస్తారు. మిగిలిన పండ్ల మొక్కల యాజమాన్య పద్ధతులతో పోలిస్తే బొప్పాయి సాగు కొంచెం తేలిక. ఒకప్పుడు పెరటి మొక్కగా ఉన్న బొప్పాయిని ఇప్పుడు వాణిజ్య పంటగా సాగు చేస్తున్నారు. మన దగ్గర పండిన బొప్పాయిని భారతదేశంలోని ఇతర రాష్ట్రాలతో పాటు బయట దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు. సాగులో తేలికగా ఉండే బొప్పాయి పంటలో స్థిర వ్యవసాయ పద్ధతులను పాటించటం ద్వారా అధిక దిగుబడులతో పాటు పర్యావరణహితంగా పంట సాగు చేయవచ్చు. నీరు నిల్వ ఉండే నేలల్లో పంటకు రోగాలు సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బొప్పాయి పంట మొదలుపెట్టే ముందు బొప్పాయిలో మేలైన రకాన్ని ఎంచుకోవటం ఎంతో కీలకం. తెలుగు రాష్ట్రాల్లో ప్రాముఖ్యమున్న తైవాన్ రెడ్ లేడీ 786 మంచి నాణ్యతను మరియు అధిక దిగుబడిని ఇస్తుంది. కానీ రింగ్ స్పాట్ వైరస్ వ్యాధికి వేగంగా గురవుతుంది. ఈ రకానికి ప్రత్యామ్నాయంగా వైరస్ని తట్టుకొని నిలబడగలిగేలా ఉండే రకాలైన కో 15 వంటి వాటిని వాడటం మంచిది. ఆర్కా, ప్రభ, సూర్య, సన్ రైజ్ సోలో రకాలను సాగు చేయటం ద్వారా మంచి దిగుబడి వస్తుంది. బొప్పాయి సాగుకు సారవంతమైన నేలలు ఎంచుకోవాలి. తేలిక భూముల్లో బొప్పాయి సాగు లాభదాయకంగా ఉంటుంది. అధిక తేమ మరియు గాలి వేగం వల్ల పూత పతనం, ఫలాల నష్టం జరుగుతుంది. ముందుగా నేలను దున్ని చదును చేసుకోవాలి. ఒక ఎకరానికి 2 టన్నుల చొప్పున పశువుల ఎరువును వేసి కలియదున్నుకోవాలి. పశువుల ఎరువు భూమిలో సారాన్ని పెంచటమే కాక మట్టిలోని ఉపయోగకరమైన పరాన్నజీవులు పెరగటానికి ఉపయోగపడుతుంది. పశువుల ఎరువు వాడటం ద్వారా అదనంగా వాడే రసాయన ఎరువుల వాడకాన్ని కొంతమేరకు తగ్గించవచ్చు. బొప్పాయి సాగు రెండు ప్రధాన పద్ధతుల్లో చేస్తారు. నేరుగా విత్తనాలు నాటటం లేదా నర్సరీలో మొక్కలు పెంచి తిరిగి ప్రధాన పొలంలో నాటటం. అయితే బొప్పాయి నారు మొక్కల పెంపకానికి నర్సరీ బ్యాగులు తీసుకొని వాటిలో ఎర్రమట్టి, పశువుల ఎరువు, ఇసుక సమానంగా కలిపిన మట్టిని నింపాలి. ఒక ఎకరం బొప్పాయి సాగుకు 20 గ్రాముల విత్తనాలు సరిపోతాయి. విత్తనాలను ముందుగా సిద్ధం చేసుకున్న నర్సరీ బ్యాగులలో 1 సెంటీమీటర్ లోతున నాటాలి. ఈ బ్యాగులను నీడగా ఉన్న ప్రదేశాల్లో కానీ షెడ్ నెట్ పందిరి కింద కానీ 40 నుండి 60 రోజుల వరకు నారు పెంచుకోవాలి. మొక్కలు ఈ విధంగా పెంచుకోవటం ద్వారా రసం పీల్చే పురుగులు మరియు వైరస్ బారి నుండి మొక్కలను కాపాడుకోవచ్చు. ఎదిగిన నారు మొక్కలను ప్రధాన పొలంలో నాటుకునేందుకు 1.5 అడుగుల మట్టిని తవ్వి ప్రతి గుంతకు 1 కిలో వేపపిండి, 250 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 20 గ్రాముల అజాటోబాక్టర్ మరియు 20 గ్రాముల సూడోమోనాస్, 20 గ్రాముల ట్రైకోడెర్మా విరిడి మిశ్రమాన్ని వేసి మొక్కలు నాటుకోవాలి. ఇలా చేయటం ద్వారా వేరు ద్వారా మొక్కకు వచ్చే తెగుళ్లు అరికట్టవచ్చు. ప్రతి వరుసకు మరియు మొక్కకు మధ్య 6 అడుగుల దూరం ఉండేలా చూడాలి. బొప్పాయిలో సాగునీటిని బిందు సేద్యం ద్వారా అందించటం ద్వారా నీటి వృధాను తగ్గించవచ్చు. అలాగే అధిక నీటిని ఇవ్వటం వలన మొక్కకు వచ్చే వేరు కుళ్ళును అరికట్టవచ్చు. మొక్కలు అధిక దిగుబడి ఇవ్వటానికి సేంద్రియ ఎరువులతో పాటు రసాయన ఎరువులు కూడా అవసరం.
ప్రతి మొక్కకు 500 గ్రాముల యూరియా, 1.6 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 800 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక సంవత్సరానికి అవసరం పడతాయి. నిర్దేశించిన మొత్తాన్ని 6 భాగాలుగా విభజించి ప్రతి 2 నెలలకు ఒకసారి మొక్కలకు అందించాలి. తేలికపాటి నేలల్లో సూక్ష్మ పోషక లోపాలు అధికంగా ఉంటాయి. సూక్ష్మ పోషక లోపాల్లో కాయ సరిగ్గా ఏర్పడకపోవటం, కింది ఆకులు ఎండిపోవటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. వీటిని నివారించేందుకు జింక్ సల్ఫేట్ 2 గ్రాములు మరియు బోరాక్స్ 1 గ్రాము చొప్పున లీటర్ నీటికి కలిపి ప్రతి నెల మొక్కపై పిచికారీ చేయాలి. బొప్పాయి సాగులో రైతులను ప్రధానంగా పీడించే సమస్య రింగ్ స్పాట్ వైరస్ మరియు లీఫ్ కర్ల్ వైరస్, అంటే ఆకుముడత తెగులు. ఈ రెండు వైరస్లు పురుగుల నుండి మొక్కలకు సంక్రమిస్తాయి. పురుగులను సమగ్ర చర్యల ద్వారా నియంత్రించేందుకు పొలం చుట్టూ కంచి పంటలను నాటుకోవాలి. వీటిలో ఎత్తుగా పెరిగే సూపర్ నేపియర్, జొన్నలు, సజ్జలు మొక్కలు నాటుకోవటం ద్వారా పురుగులు బొప్పాయి పంటను ఆశించకుండా నియంత్రించవచ్చు. పురుగుల సమస్య మరీ ఎక్కువగా ఉంటే లీటర్ నీటికి 1.5 గ్రాముల ఎసిఫేట్ లేదా 2 మిల్లీలీటర్ల మిథైల్ డెమటోస్ పొలంలో పిచికారీ చేయటం ద్వారా పురుగుల నుండి కాపాడుకోవచ్చు. మొక్కలో వైరస్ తెగులు గమనించిన వెంటనే తీసి నాశనం చేయటం ద్వారా మిగతా మొక్కలకు వైరస్ సోకకుండా కాపాడుకోవచ్చు. పంట దశలను బట్టి తగినట్లుగా నిర్వహణ చేపట్టాలి. బొప్పాయి మొక్కలు 4 నుండి 5 నెలలకే పూత వేయటం ప్రారంభిస్తాయి. 8 నుండి 10 నెలల తర్వాత పండ్ల తీయదల ప్రారంభించవచ్చు. ఒక ఎకరానికి 35 నుండి 50 టన్నుల దిగుబడి ఆశించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, ఒకప్పుడు పెరటి మొక్కగా ఉన్న బొప్పాయి మిగిలిన పండ్ల మొక్కల యాజమాన్య పద్ధతులతో పోలిస్తే సాగు కొంచెం తేలిక. నీరు నిల్వ ఉండే నేలలో పంటకు రోగాలు సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో ప్రాముఖ్యమున్న తైవాన్ రెడ్ లేడీ 786 మంచి నాణ్యతను మరియు అధిక దిగుబడిని ఇస్తుంది. కానీ రింగ్ స్పాట్ వైరస్ వ్యాధికి వేగంగా గురవుతుంది. ఆర్కా, ప్రభ, సూర్య, సన్ రైజ్ సోలో రకాలను సాగు చేయటం ద్వారా మంచి దిగుబడి పొందవచ్చు. బొప్పాయి నారు మొక్కల పెంపకానికి నర్సరీ బ్యాగులు తీసుకొని వాటిలో ఎర్రమట్టి, పశువుల ఎరువు, ఇసుక సమానంగా కలిపి మట్టిని నింపాలి. ఒక ఎకరం బొప్పాయి సాగుకు 20 గ్రాముల విత్తనాలు సరిపోతాయి. విత్తనాలను ముందుగా సిద్ధం చేసుకున్న నర్సరీ బ్యాగుల్లో 1 సెంటీమీటర్ లోతున నాటాలి. ఎదిగిన నారు మొక్కలను ప్రధాన పొలంలో నాటుకునేందుకు 1.5 అడుగుల మట్టిని త్రవ్వి ప్రతి గుంతకు 1 కిలో వేపపిండి, 250 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 20 గ్రాముల అజోటోబాక్టర్ మరియు 20 గ్రాముల సూడోమోనాస్, 20 గ్రాముల ట్రైకోడెర్మా విరిడి మిశ్రమాన్ని వేసి మొక్కలు నాటుకోవాలి. ప్రతి వరుసకు మరియు మొక్కలకు మధ్య 6 అడుగుల దూరం ఉండేలా చూడాలి. మొక్కలు అధిక దిగుబడి ఇవ్వటానికి సేంద్రియ ఎరువులతో పాటు రసాయన ఎరువులు కూడా అవసరం. సూక్ష్మ పోషక లోపాల వల్ల కాయ సరిగ్గా ఏర్పడకపోవటం, కింది ఆకులు ఎండిపోవటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. వీటిని నివారించేందుకు జింక్ సల్ఫేట్ 2 గ్రాములు మరియు బోరాక్స్ 1 గ్రాము చొప్పున లీటర్ నీటికి కలిపి ప్రతీ నెల మొక్కలపై పిచికారీ చేయాలి. పురుగుల సమస్య మరీ ఎక్కువగా ఉంటే లీటర్ నీటికి 1.5 గ్రాముల ఎసిఫేట్ లేదా 2 మిల్లీలీటర్ల మిథైల్ డెమటోన్ పొలంలో పిచికారీ చేయటం ద్వారా పురుగుల నుండి కాపాడుకోవచ్చు.